Hello viewers, welcome back to our channel. మీరు కనుక మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. చిన్న మాట అయినా మనసును మారుస్తుంది అని నమ్మినప్పుడే నీకు తప్పు ఏదో ఒప్పు ఏదో తెలుస్తుంది. నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ నీ వాళ్ళే అని మోసపోకు. ఒక్కసారి వాళ్లకు వ్యతిరేకంగా మాట్లాడి చూడు, వాళ్ళ అసలు మనస్తత్వం బయటపడుతుంది. కాలానికి గొప్ప శక్తి ఉంది. ఎవరు ఎలాంటి ముసుగు వేసుకున్నా ఏదో ఒకరోజు వాళ్ళ ముసుగు తీసేసి వాళ్ళ నిజస్వరూపం బయటపెడుతుంది. ఏ మనిషికైనా మనం విలువ ఇవ్వగలం కానీ విలువ తేలేం. అది ఎవరికి వారే సంపాదించుకోవాలి. ఎవరినీ చిత్తు కాగితంలాగా చూడొద్దు. రేపు ఆ కాగితం గాలిపటమైతే తలెత్తుకొని చూడాల్సొస్తుంది. చెంపలపై జారుతూ ఒక కన్నీటి చుక్క మాటను అడిగిందట, నువ్వు రావాల్సిన సమయంలో నన్నెందుకు బయటకు పంపావని. అప్పుడు మాట చెప్పిందట, నువ్వు కంటి నిండా బయటపడితే మనసు తేలిక పడుతుంది. అదే నేను పెదవి దాటితే ఎదుటివారి మనసు గాయపడుతుందని. మనుషులు అకారణంగా ఒకరి మీద ఒకరు ద్వేషం కలిగి ఉంటారు. ఎందుకో అర్థం కాదు. చెప్పుకోదగ్గ సమస్యలు లేకున్నా ఊరికే అలిగి దూరం జరుగుతారు. ఎవ్వరు ఎందుకు ఎప్పుడు ఎలా మారుతారో తెలియదు. అంతా ఓ మాయ. ఆరోగ్యం ఎప్పుడూ మందులతోనే బాగుపడదు. చాలాసార్లు మనశ్శాంతితో, మరికొన్నిసార్లు మంచి స్నేహంతో, ఇంకొన్నిసార్లు స్వచ్ఛమైన నవ్వుతో, స్వచ్ఛమైన ప్రేమతో. నీ కోసం ఏడ్చేవారుంటే నీ అదృష్టంగా భావించు. నిన్ను చూసి ఏడ్చేవారుంటే వారిలో లేని గొప్పతనం నీలో ఉందని సంతోషించు. ఎవరో ఏదో అన్నారని పదే పదే గుర్తు తెచ్చుకొని బాధపడిపోకు. నువ్వు ఎదుర్కొనే నిందలు, పొగడ్తలు ఏవీ శాశ్వతం కావని గుర్తుంచుకో. ప్రశాంతమైన హృదయంతో జీవించు. అసూయ, అహంకారం రెండూ ఒక రకమైన వ్యాధి లాంటివే. ఇవి ఉన్నవారు వాళ్ళు సంతోషంగా ఉండరు, ఇతరులను సంతోషంగా ఉండనివ్వరు. మూర్ఖులతో వాదన బోర్లించిన కుండపై నీళ్లు పోసినట్లు. నీరును ఎంత పోసినా చుక్క నీళ్లు కూడా లోపలికి వెళ్ళవు. అలాగే మూర్ఖుడితో ఎంతసేపు వాదించినా ఫలితం మాత్రం శూన్యమే. నువ్వు బ్రతికి ఉన్నప్పుడు ఎవరినైతే ఏడిపిస్తావో వాళ్ళు నువ్వు చచ్చాక నవ్వుకుంటారు. నువ్వు బ్రతికి ఉన్నప్పుడు ఎవరినైతే నవ్విస్తావో వాళ్ళు నువ్వు చచ్చాక నీ కోసం ఏడుస్తారు. మనిషి పుట్టుక నుంచి చావు వరకు ప్రతి విషయం డబ్బుతో ముడిపడుతున్నాడు. అందుకేనేమో మనిషి జీవితం యొక్క మాధుర్యాన్ని ఎప్పుడో మర్చిపోయాడు.
గతం గురించి ఎప్పటికీ గుర్తుంచుకోండి. అలాగే రేపటి కోసం ఎప్పుడూ కలలు కనండి. కానీ ఈరోజు మాత్రం ఆనందంగా జీవించడమే ఉత్తమం. మంచితనం అనేది ఒక మహావృక్షం లాంటిది. ఎవరెంత నరికినా అది మళ్ళీ మళ్ళీ చిగురిస్తూనే ఉంటుంది. గుండె లోలోతుల్లో నుండి జీవం పోసుకుంటూనే ఉంటుంది. వ్యక్తిత్వం లేని వారి మాట, మానవత్వం లేని వారి ప్రేమ, స్థిరత్వం లేని వారి సలహాలు నమ్మితే జీవితంలో విషాదమే మిగులుతుంది. జీవితం అనుకున్నంత సులభం కాదు. కొన్నిసార్లు ఏం తప్పు చేయకున్నా తప్పక శిక్ష అనుభవించాలి. అవసరం ఉన్నా లేకున్నా ఎప్పుడూ ఒకేలా ఉండు. అవసరం కోసం నటించే బంధాలు ఎప్పటికీ శాశ్వతం కావు. మనిషికి పొగరు ఉన్నా పర్వాలేదు, కానీ నటన ఉండకూడదు. కలుపుగోలుగా ఉండకపోయినా పర్వాలేదు, కానీ కల్తీ స్వభావం ఉండకూడదు. చచ్చాక శవానికి నిప్పు పెట్టే వారికంటే బతికున్నప్పుడే మనసుకు నిప్పు అంటించేవారు ఎక్కువైపోయారు. ఏదైనా పరీక్షించవచ్చు, కానీ మనిషి సహనాన్ని పరీక్షించకూడదు. అది విలువైన బంధాలను దూరం చేస్తుంది. విలువైన వాళ్ళతో కాదు, విలువ తెలిసిన వాళ్ళతో స్నేహం చేయి. నువ్వు బాధపడే రోజు ఎప్పటికీ రాదు. నటన ముందు నిజాయితీ ఎప్పుడూ ఓడిపోతూనే ఉంటుంది. కానీ నటనకు నిజాయితీ ఏదో ఒకరోజు ఖచ్చితంగా సమాధానం అనేది చెప్తుంది. ఎవరి విలువ ఏంటో టైం వచ్చినప్పుడే తెలుస్తుంది. పుస్తకం చదివితే లెక్కలేనంత మంది అనుభవాలను, ఆలోచనలను తెలియచేస్తుంది. కాలం కలిసి రాకపోతే అవసరం లేని విషయాలకు కూడా మనం మాట పడవలసి వస్తుంది. ఈ రోజుల్లో మాట కన్నా మౌనమే చాలా మేలు. గుర్తుంచుకోవాల్సిన విషయం ఇది. మంచితనం అనేది చెప్పటానికి, వినటానికి తప్ప బ్రతకడానికి అస్సలు పనికి రావట్లేదు. Thank you for watching. Please subscribe our channel for more videos.